ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 11వ వచనం. ఉండినదియు ఇప్పుడు లేనిదియునైన ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడునయ్యుండి తానే 8వ రాజు అగుచు నాశనమునకు పోవును. నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులు. వారిది వరకు రాజ్యమును పొందలేదు గాని యొక్క గడియ క్రూర మృగముతో కూడా రాజులు వలె అధికారము పొందుదురు. వీరు ఏకాభిప్రాయము గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు. ఈ వచనాలు మీకు అర్థం కావాలి. 11, 12, 13 వచనాలు మీకు అర్థం కావాలి. ఇది అర్థం కావాలనుకోండి, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం మీకు అర్థం కావాలి. దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో దానియేలుకి ఒక కల వచ్చింది. అందులో ఒక సముద్రం కనబడింది. ఆ సముద్రం మీద 4 వైపుల నుండి బలమైన గాలి సముద్రం మీద వేస్తుంది. అందులో ఒక సింహం బయటకు వచ్చింది, ఎలుగుబంటి బయటకు వచ్చింది, చిరతపులి బయటకు వచ్చింది. వీటన్నిటి గురించి నేను ఇదివరకు లైవ్ కార్యక్రమంలో చెప్పాను. ఇక 4వ జీవి ఏంటంటే ఒక భయంకరమైన జీవి బయటకు వచ్చింది. దాని తల మీద 10 కొమ్ములు ఉంటాయి. ఆ కొమ్ములు కలిగిన ఆ భయంకరమైన ఆ జీవిని, దానికి ఇనప దంతాలు ఉంటాయి. ఇనప దంతాలు కలిగి 10 కొమ్ములు కలిగిన ఆ మహాభయంకరమైన జీవిని చూసినప్పుడు దానియేలు భయపడతాడు. ఆ దర్శనం చూస్తున్నప్పుడు ఆ జంతువు, ఆ మృగం పైన ఉన్న 10 కొమ్ముల్ని దానియేలు జాగ్రత్తగా గమనిస్తూ ఉంటంటే ఆ 10 కొమ్ముల మధ్యలో ఇంకొక చిన్న కొమ్ము మొలవటం స్టార్ట్ అయింది. ఆ కొమ్ము మొలిచి ఆ 10 కొమ్ముల్లో 3 కొమ్ముల్ని కింద పడేసింది. ఆ 3 కొమ్ములున్న స్థలంలో ఆ చిన్న కొమ్ము మొలిసి అది పెద్దదైంది. దానికి నోరుండిద్ది, కళ్ళు ఉంటాయి. ఆ నోటితో అది దేవుణ్ణి దూషిస్తూ దేవదూషణకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటుంది. దానియేలు ఆ కల చూసినప్పుడు భయపడిపోతాడు. దానియేలుకి ఒక విషయం అర్థం కాదు. అదేంటంటే అసలు ఆ భయంకరమైన వికృతమైన ఆ మహాభయంకరమైన ఆ మృగం ఏంటి, దాని తల మీద ఉన్న ఆ 10 కొమ్ములేంటి, ఆ 10 కొమ్ముల్లో 3 కొమ్ములు ఇరిగిపోయి దాని స్థానంలో ఇంకొక చిన్న కొమ్ము వచ్చింది, దాని అర్థం ఏంటి అనేది దానియేలు తెలుసుకోవాలి అని అనుకుంటున్నాడు. నాకు ఒక కల వచ్చింది. ఆ కల్లో ఒక రోడ్డు ఉంది.
రోడ్డుకి ఇటువైపున ఇటువైపున పెద్ద పెద్ద చెరువుల్లాగా నీళ్లున్నాయి. చాలా లోతైన చెరువులు ఉన్నట్టు నీళ్లున్నాయి. ఆ రోడ్డు మీద ఒక ఆమె సైకిల్ తొక్కుకుంటూ వెళ్తుంది. సడన్గా మధ్యలో ఒక చోట ఆమె సైకిల్ ఆపి రోడ్డు మీద స్ట్రైట్గా వెళ్లకుండా ఆ నీళ్ల వైపు సైకిల్ తిప్పి వెంటనే నీళ్ళలోకి పోయింది ఆమె. వెంటనే ఆమె సైకిల్ మునిగిపోయింది, ఆమె కూడా మునిగిపోయింది. ఈలోపు నేను అరుస్తున్నా, ఎవరైనా రక్షించండి అని. ఒక ఆయన నీళ్ళల్లోకి దిగి అలా లోపలికి వెళ్ళిపోయాడు. ఆమెను వెతుకుతా ముందుకెళ్ళిపోతున్నాడు, ముందుకెళ్ళిపోతున్నాడు ఆయన. ఆయన అలా ముందుకెళ్ళిపోతే సడన్గా ఆయన వెనకాల సైకిల్ తేలింది, ఆమె డెడ్ బాడీ కూడా తేలింది. ఆ కల వచ్చింది నాకు. డెడ్ బాడీ చూసిన తర్వాత నాకు భయం వేసింది. కల చూసిన తర్వాత ఇదేంట్రా, ఏంటి, ఎవరైనా చనిపోబోతున్నారా, ఏంటి ఏంటి అని నాకు ఆందోళన వచ్చింది. ఉదయం కల వచ్చింది. మధ్యాహ్నం 1 గంట 2 గంటలప్పుడు నాకు ఒక ఫోన్ వచ్చింది. నాకు తెలిసిన ఒక సిస్టర్ నిద్రలోనే చనిపోయారు. మార్నింగ్ కల వచ్చింది, మధ్యాహ్నానికి ఆమె చనిపోయారనే న్యూస్ వచ్చింది. ఆమె స్పోర్ట్స్ ఉమెన్, క్రీడాకారిణి, సైకిల్ దానికే సాదృశ్యం. నేను చేయాల్సిన పని ఏంటంటే దేవుణ్ణి వెంటనే కళకు అర్థం అడిగి ఉండాల్సింది. ప్రభువా, ఈ కళ ఏంటి, ఈ కళకు అర్థం ఏంటి, ఈ కళ వచ్చింది కదా, ఇప్పుడు నేనేం చెయ్యాలి అనేది నేను అడగాలి దేవుణ్ణి. అప్పుడు దేవుడు ఆ కళ గురించి చెప్పేవాడు. ఈ కళలో ఉన్న ఆమె పలానా ఆమె, ఆమె ఈరోజు చనిపోబోతుంది, ఆమె చనిపోకుండా ఉండాలంటే ఇలా చెయ్యాలి అని దేవుడు చెప్పేవాడు. కానీ నేనేం చేశాను, భయపడిపోయి మౌనంగా ఉండిపోయా. క్రూర మృగం బయటకు వచ్చింది, దాని తల మీద 10 కొమ్ములు ఉన్నాయి. దానియేలు దాన్ని చూసి భయపడుతున్నాడు. ఇనప దంతాలున్నాయి దానికి. దానియేలు దాన్ని కల్లో చూస్తూ ఉండినప్పుడు ఆ 10 కొమ్ముల్లో 3 కొమ్ములు విరిగిపోయినాయి. వాటి మధ్యలో ఒక చిన్న కొమ్ము మొలిసింది. అది మొలుస్తున్నందుకు 3 కొమ్ములు కింద పడిపోయినాయి. ఆ 3 కొమ్ముల స్థానంలో ఈ చిన్న కొమ్ము పెరిగి పెద్దదైపోయింది. దానికి నోరుంది, కళ్ళున్నాయి. దానియేలు భయపడ్డాడు. ఏంటిది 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 అని కలవరపడ్డాడు. దానియేలు ప్రార్థన చేశాడు. నాకులాగా భయపడిపోయి ఊరుకోలా, దానియేలు ప్రార్థన చేశాడు. అప్పుడు ఒక దూత దానియేలు దగ్గరికి వచ్చాడు. దానియేలుకి ఆ కల యొక్క అర్థం చెప్పటం స్టార్ట్ చేశాడు. ఆ కల యొక్క అర్థం ఏంటి? దాని అర్థం ఇక్కడ రాయబడింది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 23వ వచనం నేను చదువుతున్నాను చూడండి. నేను అడిగిన దానికి ఆ పరిచారకుడు ఇలాగు చెప్పెను, ఆ నాలుగవ జంతువు లోకంలో తక్కిన ఆ మూడు రాజ్యములకు భిన్నమగు నాలుగవ రాజ్యమును సూచించుచున్నది. అది సమస్తమును అణగద్రొక్కుచు పగులుగొట్టుచు లోకమంతయు భక్షించును. 24వ వచనం, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 24వ వచనం. ఆ 10 కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబోవు 10 మంది రాజులను సూచించుచున్నవి. కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయెను. ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాటలాడుచు మహోన్నతుని భక్తులను నలగగొట్టును. అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయబూనుకొనును. వారు ఒక కాలము, కాలములు, అర్ధకాలము అతని వశమున నుంచబడుదురు. అతని అధికారము నశింపజేయుటకును నిర్మూలము చేయుటకును తీర్పు విధింపబడెను గనుక అది కొట్టివేయబడెను, అది కొట్టివేయబడును అని రాయబడింది. ఇక్కడ క్లియర్గా ఏం చెప్తున్నారు అని అంటే, 10 మంది రాజులు ఒక రాజ్యాన్ని స్థాపిస్తారు. ఆ టైంలో ఇంకొకడు వచ్చి ఆ 10 రాజ్యాల్లో కలుస్తాడు. అప్పుడు 3 రాజ్యాలు పడిపోతాయి. 3 రాజ్యాలు పడిపోతే 7 ఉంటాయి. ఆ 7తో కొత్తగా మొలిచిన కొమ్ము 8వ వాడు అవుతాడు. వాడే క్రీస్తు విరోధి.